గుడ్ మార్నింగ్ సార్, నేను అగ్రిషైన్ కంపెనీ మార్కెటింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మీకు వారాహి గ్రోతింగ్ మందు ఇచ్చిన కదా మొన్న ఒక వారం కింద, వారం రోజుల కిందట, అది మీకు ఏ విధంగా పనిచేసింది?
మొన్న మీరు ఇచ్చిన మందు ఒక ఎకరానికి కొట్టించిర్రు. ఈ వారాహి గ్రోతింగ్ ఎక్సలెంట్ పని చేసింది. ఇది ఒక ఎకరాన్ని కొట్టిన రిజల్ట్ ఇప్పుడు మీరు చూసిర్రు, బాగా పనిచేసింది. పేను బంక, నల్లి, దోమకు. ఈ మిగతా ఆరు ఎకరాల్లో కూడా కొట్టాలని తీసుకొస్తాం, మందు తీసుకొచ్చి కొడతా, మంచిగా పనిచేసింది ఇది.
ఏమేం పోయింది మీకు వారాహి గ్రోతింగ్ తోటి?
ఈ నల్లి, పేను బంక, పే ఆకుముడత ఇవన్నీ సాపైనాయి. ఇప్పుడు చేను మీరే రిజల్ట్ చూస్తున్నారు కదా, బాగా వచ్చింది రిజల్ట్.
మీ పక్క రైతులు కూడా కొట్టుకోవచ్చా ఇది?
కొట్టుకోవచ్చు అండి, ఇది ఎక్సలెంట్ పని చేస్తున్నది, కొట్టుకోవచ్చు.
మీరు కొట్టినప్పుడు ఇట్లా సైడ్ బ్రాంచెస్ ఉన్నదా?
సైడ్ బ్రాంచెస్ అప్పుడు తక్కువ ఉన్నది, ఇప్పుడు ఎక్కువ వచ్చింది. పిలకలు కూడా ఎక్కువ వచ్చింది, సూపర్ పని చేసింది. ఇప్పుడు మీరే చూస్తున్నారు కదా ఈ గ్రోతింగ్ ఎట్లా వచ్చింది అనేది, ఎక్సలెంట్ పని చేసేది.
నేను
మిగతా రైతులు కూడా, తోటి రైతులు ఇది కొట్టుకోవచ్చు.
ఓకే, thank you అండి.